Anakapalli జిల్లా అనకాపల్లి మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, వ్యాపారవేత్త, సమాజ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ జనసేన పార్టీలోకి మూడు వందల మంది యువకులతో చేరారు. గవరపాలెం పార్క్ సెంటర్లో గురువారం సాయంత్రం కూటమి శాసనసభ అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ సత్యనారాయణ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఆయనకు కొణతాల రామకృష్ణ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామకృష్ణ, గోవింద సత్యనారాయణ తదితరులు మాట్లాడుతూ కష్టమంటే ఆదుకోవడానికి ముందుండే వ్యక్తి శ్రీరామ్ అన్నారు. యువతకు అనేక విధాలుగా సహాయపడుతూ యువ నాయకులుగా యువత మధ్యలో మంచి స్థానం సంపాదించుకున్న వ్యక్తి ఆయన అన్నారు. శ్రీరామ్ చేరికతో జనసేన పార్టీ మరింత బలపడేందుకు అవకాశం ఉందని అన్నారు. శ్రీరామ్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలోనే నేను జనసేనలోకి చేరాల్సి ఉందని, అయితే కొన్ని అనివార్య కార్యాల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరానని, అయితే ముందు ముందు నుంచి పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం అన్నారు. జనసేన పార్టీలోనికి రావడానికి దూలం గోపి బృందం నన్ను చాలా సార్లు ఆహ్వానించారని, అప్పుడు చేరలేకపోయాని, అయితే మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ సత్యనారాయణ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఫోన్ కాల్ చేసి పార్టీలో చేరాలని అడగడంతో ఈ రోజు పార్టీలో చేరడం జరిగిందని, వైఎస్ఆర్ సిపితో అనుబంధం నేను దగ్గర నుండి చూశాను, అలాంటి రాక్షస పాలన పోవాలని, రామరాజ్యం రావాలని, ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగే యుగే అన్న మాట నెరవేర్చబడాలి అంటే ఖచ్చితంగా జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన కొణతాల రామకృష్ణను గెలిపించాలని అన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా బీజేపీ తరపున పోటీ చేయుచున్న సీఎం రమేష్ కు మనమందరం మద్దతు తెలిపి కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి అనకాపల్లి అభివృద్ధికి బాటలో వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి రేపు నామినేషన్ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎక్కువ సమయంలో మిగతా మీటింగ్లు కూడా ఉన్నాయి. అందువల్ల మరొకసారి ఇంకో సవారి సమావేశం పెట్టుకున్నప్పుడు తప్పకుండా ఇంకా వివరంగా మనం మాట్లాడుకోవడానికి అవకాశం.
మరి మనం ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటున్నాం. ఆ లక్ష్యంలో భాగంగా మరి మన టార్గెట్ ఏంటంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన ప్రభుత్వాన్ని స్థాపించాలి.
రత్నాకర్ గారు ముందుకు రావాలి. గోవింద్ గారు.
ఆయన ఆయన ముఖ్యమంత్రి అన్న వ్యక్తి అనుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన పదవి త్యాగం చేసిన రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా చంద్రబాబు నాయుడుకి అందరూ గమనించారు. రేపు రాష్ట్రం బాగుపడాలంటే ఎవరు కావాలి ముఖ్యమంత్రిగా? గట్టిగా చెప్పాలా? ముఖ్యమంత్రి ఎవరు కావాలా? ముఖ్యమంత్రి ఎవరు కావాలా? మన అనకాపల్లి ఎమ్మెల్యే ఎవరు కావాలా? మన పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్న అభ్యర్థి పేరు, ఆయన గుర్తు, కొత్త గుర్తు. అభివృద్ధి జరగాలంటే మంచి వ్యక్తి కావాలా. ఈ రోజు ఈ వైసీపీ ప్రభుత్వానికి నిదర్శనం లేదు. లైట్ చూడండి, లైట్ లేదు. నాలుగు సంవత్సరాలు కావాల్సిన సార్ లైట్ ఆరిపోయి మీరు లైట్ ఆపడమే చూడండి, మీరు లైట్ చూడండి. నాలుగు సంవత్సరాలు కావాల్సింది. ఇప్పుడే చెప్పండి మా గోపి, ఇక్కడ స్థానిక వైసీపీ నాయకులు కళ్ళు కనబడట్లేదా? ఈ పార్క్ ఆ రోజు తయారు చేస్తే అక్కడ బాత్రూమ్ ఉంటే బాత్రూమ్ పైప్ లైన్ కట్ చేస్తారు. ఎంత దుర్మార్గం అంటే బాత్రూమ్ లో ఆ పరమేశ్వరి పార్క్ బాత్రూమ్ కట్టిస్తే ఆ పైప్ లైన్ కట్ చేస్తారు. అలాగే మీ అందరికీ తెలిసిన విషయం, మంచి అసోసియేషన్ ఫామ్ అయింది పార్క్ డెవలప్మెంట్ విషయం. ఆరు ఇచ్చిన సూచనల మేరకే పార్క్ డెవలప్ చేశారు. ఆ రోజు ఆ అసోసియేషన్ అందరూ కలిపి అలా ఫండ్ కలెక్ట్ చేశారు. పదిహేను లక్షల డబ్బు ఉంటే ఆ డబ్బుకి గుజరాత్ సార్ స్థానిక కార్పొరేటర్ ఆ పదిహేను లక్షలు ఇచ్చేవాడు. గుణాల గారు కూడా వాటర్ అడిగారు. ఆ దాసులు పదిహేను లక్షలు ఐదు కూడా వాటర్ అడిగారు. పది లక్షలు ఐదు గంట స్థానికులకి ఐదు లక్షలు. ఈ రోజు మీ అందరూ చూశారు గతంలో పరమేశ్వరి పార్క్ ఎలా ఉంది, నేను శాసనసభ్యుడిగా ఎన్ని గంటలు తయారు చేస్తారో మీ అందరికీ తెలుసు. నాలుగు సంవత్సరాలు అంటే ఆరు కూడా లైట్ తగ్గించారు, బాత్రూమ్ పైకి వరకు కట్ చేస్తారు. మీ అందరూ గమనించారా, గతంలో నాకంటే ముందు దాడి గారు కానీ కొణతాల రామకృష్ణ గారిని అభివృద్ధి విషయంలో ఎంత శ్రద్ధ చేశారో చూపించారు మీకు తెలుసు. ఈ రోజు గడిచిన ఐదు సంవత్సరాలు చూస్తున్నాం, సర్వనాశనం చేస్తున్న అనకాపల్లి పట్టాలి. ఆ రోజు ఒకే ఒక ఉదాహరణ, మన కోవిడ్ టైంలో అందరూ వినాలా, యువత వినాలి ముఖ్యంగా. కోవిడ్ టైంలో ఒక కక్ష సాధింపు ధోరణితో నాకు ఓట్లు ఎక్కువ వచ్చాయని అనకాపల్లి పట్టాలా, కోవిడ్ టైంలో పశువులు కూడా దానా కూడా పట్టుకోకుండా మిల్లు కూడా కట్టుదిట్టం చేసిన నాయకులు గుడవరామన్న. వైసీపీ నాయకులు కోవిడ్ లో అందరికీ నరకం చూపించారు. మీ అందరూ గమనించారా? రేపు రాబోయే రోజుల్లో మంచి రోజులు రావాలంటే స్థానికంగా కొణతాల రామకృష్ణ గారు గెలిపించారా, పార్లమెంట్ సభ్యుని సీఎం రమేష్ గారు గెలిపించారా? రావణాసురుడు ఎక్కడ కొడతాడు శ్రీరాముడు మన రామరాజ్యాన్ని మన నెలకొల్పు తీసుకులో మా శ్రీరాముడు సంకల్పం కూడా మంచి సంకల్పం సార్. ఇక్కడ మన పార్క్ లో ఒక విజ్ఞప్తి సార్, మా పార్క్ కమిటీ కాదు, ఎవ్రీడే వాకింగ్ మీ అందరికీ తెలుసు. ఇక్కడ వెనకాతల బాబు వినాలా ప్లీజ్, బాబు వినాలా రే తమ్ముడు, రేపు మన కాబోయే ఎమ్మెల్యే మంత్రి గారిని ఆల్రెడీ ఇచ్చే హామీని ఒకసారి గుర్తు చేయాలని మీ అందరూ సమస్యలు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ రోజు పార్క్ డెవలప్ చేసేటప్పుడు కూడా నుంచి వెనకతల హాస్పిటల్, పాత హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ కూడా తీసి అది క్లోజ్ అయిపోయింది సార్. తీసి అక్కడ లేడీస్ జిమ్ ప్రధాని విత్ ఏసీ లేడీస్ జిమ్ ప్రధాని ఆ రోజు మంజూరు చేశారు సార్. ఆ రోజు అన్ని వేల కార్యక్రమాలు అవ్వలేదు. ఈ లోపల ఎలక్షన్ కూడా వచ్చింది. మీరు రేపు ఎమ్మెల్యే అవుతారు, ఎమ్మెల్యే భవిష్యత్తు మంత్రి కూడా అవుతారు. కంపల్సరీ అక్కడ జిమ్ విత్ ఏసీ జిమ్ అది డిజైన్ చేస్తాము. కంపల్సరీ మన పరమేశ్వరి పార్క్ ఈ రోజు ఈ పద్నాలుగు రోడ్లు చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు రోడ్లు ఎక్కడ ఉండవు, ఓన్లీ మన పరమేశ్వరి పార్క్ ఎక్కడ ఉంది పద్నాలుగు రోడ్లు, పద్నాలుగు రోడ్లు చేసింది ఒక చరిత్ర. ఆ మహనీయుడు ఓ సర్వే వేసింది లేవు. అంత మంచి సెంటర్లో ఆ పార్క్ వెనకాల సైట్ ఉంది కాబట్టి మీరు తప్పనిసరిగా మంత్రి అంటే అక్కడ gym only ladies, evening ladies, top evening ladies, morning మగ టైమింగ్ స్విచ్ చేసి ఏసీతో మంచి కమిటీ, ఆ కమిటీ నిర్వహించుకోవడం సార్. వాళ్ళ సీట్లు వేసి పట్టుకోవడం కాబట్టి డెఫినెట్లీ మన పరమేశ్వరి పార్క్ ఓ వైపుకి తీసుకొస్తారని మా ప్రాంతం అందరిలో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇలాగా ఎలాగ లైట్లు ఉండవు తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే అది గుర్తించి పవన్ కళ్యాణ్ రేపు రాబోయే రోజుల్లో మళ్ళా మన రాష్ట్రాన్ని గాడిలో పెట్టే నాయకుడు ఏకైక వ్యక్తి ఒకే ఒక వ్యక్తి చెప్తారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని ఆలోచించుకుని ఓట్లు చెల్లని ఓట్లు చెల్లని అన్ని మహాసంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారిని చంద్రబాబు గారిని కలిపారు. దానికి దానికి అందరూ చూస్తున్నారు. జగన్ ఏమంటున్నారు, ముగ్గురు ముగ్గురు పార్టీలు కలిపి నా మీద పోటీ చేస్తున్నారు. దొంగని మన ఇంట్లో చూస్తే ఎండలు పడుకుంటే ఒకడా ఒకటే చెప్పలే. మన ఇంట్లో దొంగలు చూస్తే ఎండలు పడుకుంటారు, ఒకరు పడుకుంటారు కదా. ఈ పెద్ద దొంగ, ఈ తెలంగాణ పెద్ద దొంగ కాబట్టి ఇప్పుడు మన మూడు పార్టీలు కలయిక పవన్ కళ్యాణ్ గారి సంకల్పంతో ఈ దొంగలు మళ్ళా తరిమి తరిమి కొట్టాల. రాళ్ళతో ఇసుక కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా అసహించుకున్నట్టు రేపు చెప్పులతో రేపు చెప్పులతో ఎట్టుకొట్టే పరిస్థితి ఈ దొంగకు వస్తుంది. మాట్లాడితే ముగ్గురు కలిసి ముగ్గురు కలిసి దొంగలు పడే ముగ్గురు కావాలి, దొంగలు కావాలి, పట్టుకోవడం ముగ్గురు కావాలి కదా. అందుకే ఈ కార్యక్రమం ఆడి పెద్ద గజ దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిపి ఈ కలయిక రేపు రాష్ట్ర అభివృద్ధి విషయంలో కీలక పాత్ర వహించే వ్యక్తి పవన్ కళ్యాణ్, పారదర్శకత కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ రోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ రాష్ట్రం గాడిలో పడితే మోడీ గారి సహకారం కావాలి. చాలా మంది చాలా మాటలు చెప్తారు. మోడీ గారిని ఎన్ని కాలంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు ఎందుకు ఆ సంకల్పం తీసుకున్నారో మీరు గమనించాలి. రాష్ట్ర అప్పుల్లో ఉంది. ఈ రోజు పదమూడు లక్షల కోట్లు అప్పు చేస్తారు. ఈ రోజు బాబు ఒక్క నిమిషం బాబు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి పీలా గోవింద్ గారి ప్రోద్బలంతో కొణతాల రామకృష్ణ గారి ఆహ్వానం మేరకు నేను ఈరోజు ఈ యొక్క జనసేన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. నాకు నాకే కాదు, యువత అందరికీ కూడా ముందు నుంచి కూడా ఇష్టమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తిగతంగా మీ అందరితో పాటు నాకు కూడా ఎంతో ఇష్టం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందే నేను జనసేన పార్టీలో చేరాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల దృష్ట్యా నేనప్పుడు మా సోదర సమానులైనటువంటి దాడి రత్నాకర్ గారి ద్వారా వైసీపీ పార్టీలో ఎనలేని సేవలు అందించడం జరిగింది. మరి గడిచిన ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ పాలనలో ఏం జరిగింది, ఏం జరగలేదన్నది నేను చాలా దగ్గరుండి చూసిన వ్యక్తిని. మరి గత కొన్నాళ్ళుగా కూడా నేను ఆ యొక్క కార్యకలాపాల్లో కూడా దూరంగా ఉంటూ నా యొక్క శ్రీకృష్ణ తత్వంతో నేను ముందుకు పోతున్న సందర్భంలో మరి జనసేన నాయకుడైనటువంటి దూలం గోపి బుద్ధ దూలం గోపి మిత్ర బృందం అంతా కలిపి నన్ను అనేక అనేక మార్లు మరి ఈ యొక్క జనసేన జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
వాళ్ళందరినీ కూడా నేను చాలా సందర్భాల్లో నేను వారించడం చేశాను. అంటే నేను ఓట్లు అయితే వేస్తాను కానీ నేను కొంచెం రాజకీయాలు దూరంగా ఉంటానని చెప్పేసి ఎన్నో మార్లు చెప్పడం జరిగింది. మరి ఏమనుకున్నారో అన్నయ్య పీలా గోవింద్ గారు ఇంకా డైరెక్ట్ గా నా ఇంటికి వచ్చి, మరి తమ్ముడు నువ్వు మాతో ఉండాలి, నువ్వు నాకు ఆల్రెడీ మాట ఇచ్చున్నావు అని చెప్పేసి అని ఆయన నన్ను కోరడం జరిగింది. ఆ విని వెంటనే రామకృష్ణ గారు కూడా నాకు ఈ యొక్క ఆహ్వానాన్ని అందించడం జరిగింది. మరి మనం ఈ రోజు ఈ దుష్ట పరిపాలనని అంతమొందించి మరి రామరాజ్యాన్ని రా రాబట్టుకోవాలంటే మనం గెలిపించుకోవాల్సింది ఎవరిని? అలాగే మరి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి కొణతాల రామకృష్ణ గారి గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్ గుర్తుపై మీ అందరూ మీ అమూల్యమైన ఓటును రేపు రాబోయే మే పదమూడున, అంటే గుద్దడానికి అందరూ రెడీ ఉన్నారు, కానీ మరొకసారి చెప్పాలి కాబట్టి ఇంక ఎటువంటి ఆలోచన లేకుండా మే పదమూడు తారీఖున మొత్తం అందరూ కలిపి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాసు మీద ఓటు వేసి మనం అత్యధిక మెజార్టీతో ఆయన్ని గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇవ్వాలని, అలాగే మరొక కూటమి అభ్యర్థి అయినటువంటి మరి సీఎం రమేష్ గారి గుర్తు కమలం గుర్తు మీద ఓటు వేసి ఆయన్ని ఎంపీగా అత్యంత భారీగా గెలిపించుకోవాలని ఈ యొక్క సభా వేదిక మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నేను రేపు మరి కొణతాల రామకృష్ణ గారి నామినేషన్ మన జనసేన పార్టీ కార్యాలయం నుంచి రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఊరేగింపుతో బయలుదేరుతుంది. మరి ఆ కార్యక్రమంలో కూడా మేమంతా కూడా చాలా భారీ ఎత్తున పాల్గొంటామని ఈ సభా వేదికగా రామకృష్ణ గారికి తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరూ కూడా రేపు ఉదయాన్నే క్రమం తప్పకుండా తొమ్మిదో గంట కల్లా రావాల్సిందిగా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఈ యొక్క ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మనం ఎండగట్టాలంటే మరి నేను చెప్పాల్సింది ఒకే ఒక మాట, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మం మనకి అత్యంత దూరమైన రోజుల్లో మరి ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి. మరి మన యొక్క ప్రజానికాన్ని, మన ప్రజల్ని, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, అందరికీ చేయూతగా ఉండాలి అంటే మనం ఈ యొక్క బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుంటే మరి రానున్న రోజుల్లో మనం రామరాజ్యం చూస్తామని, ఆ రామరాజ్యంలో మనందరూ కూడా మరి మన యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరించుకొని మన యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా చకచకా చేసుకొని మరి మనం చాలా ముందుకు వెళ్ళాలని మరి విజనున్న నాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ తోటే మనందరికీ కూడా ఆయన ఏంటో చూపించారు. అలాంటి విజనున్న వ్యక్తిని మనం ఎన్నుకొని మరి నిలబెట్టుకుంటే మనకి ఈ యొక్క ఈ యొక్క రానున్న రోజుల్లో మనందరూ కూడా యువతంతా కూడా మంచి భవిష్యత్తు ఉంది, మంచి మంచి పరిశ్రమలు అవి వచ్చి అందరికీ కూడా ఉపాధి కల్పన, అలాగే మన సమీపంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అది కాలువలు అవ్వచ్చు, మరి మరి వాటర్ అవ్వచ్చు, రోడ్స్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ లైట్స్ అవ్వచ్చు, అన్నీ కూడా మనం చాలా సమర్థవంతంగా ఈ ఈ డెవలప్మెంట్స్ అన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం వస్తేనే జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క సభ వేదిక మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి రేపు రాబోయే పదమూడో తారీఖున గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి కొణతాల రామకృష్ణ గారిని, కమలం గుర్తుపై ఓటు వేసి సీఎం రమేష్ గారిని గెలిపించుకోవాలని ఈ యొక్క సభ వేదిక అందరికీ తెలియజేసుకుంటూ నా యొక్క నమస్కారాలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన!
మాజీ శాసనసభ్యులు గోవింద సత్యనారాయణ గారికి, మరొక ముఖ్య అతిథి గౌరవనీయ దాడి వీరభద్రరావు గారి మాజీ మంత్రివర్యులు తనయుడు శ్రీ రత్నాకర్ గారికి, మీ అందరి అభిమాన నటుడు, జన సైనికుడు, మన ముఖ్య అతిథి ఐపరాది సోదరుడు, చాలా వ్యయ ప్రయాసంతో రెండు రోజుల నుంచి ఇక్కడే ఉండి ఉన్నందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి తీసుకొని రావటం, ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశం, అదేవిధంగా సురేంద్ర గారికి, పిఎస్ఎస్కే జోగినాయుడు గారికి, బాలాజీ గారికి, డాక్టర్ నారాయణ గారికి, అప్పలరాజు గారికి, రత్నకుమార్ గారికి, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న గోపి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులారా, సోదరి అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు శ్రీరామ్ పార్టీలో రావడం చాలా మంచి శుభ పరిణామం. ఇంతవరకు వ్యాపార ప్రక్రియలో ఉంటూ సామాజిక కార్యక్రమాలు చేస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ తనకంటూ ఒక మంచి పేరు సంపాదించుకున్నాడు ఈ ప్రాంతంలో. ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో జనసేనలో రావాలని, ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలి, అందులో తన పాత్ర కూడా ఉండాలనే ఆలోచనతో ఆహ్వానించిన వెంటనే అంగీకరించినటువంటి శ్రీరామ్ గారికి మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు. ఈ పార్టీలో చేరిక సందర్భంగా శ్రీరామ్ గారికి మంచి రాజకీయ భవిష్యత్తు కూడా, వ్యాపార భవిష్యత్తు చక్కగా ఉంటుంది, దానికి తోడు రాజకీయ భవిష్యత్తు కూడా బాగుండాలని కోరుకుంటూ, ఏమ్మా కోరుకుంటూ దయచేసి అటువంటి మాటలే మాట ఇది ఎవరు అనుకుంటే వచ్చేవి కాదు, లేదంటే ఎవరైనా ఆపేస్తే ఆగిపోయేవి కాదు. ఎప్పుడు కూడా ఏదైనా మనం చేసిన పనికి ఎప్పుడు కూడా ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు. ముందు పని చేస్తూ వెళ్ళడం మన విధి. అందుకే నేను పదిహేను సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను. పదిహేను సంవత్సరాలు ఉన్న తర్వాత ఈరోజు రాజకీయాలకు రావడానికి కారణం ఈ రోజు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు నాకు పవన్ కళ్యాణ్లో ఒక నిస్వార్థ రాజకీయ నాయకుడు కనిపించాడు, ఒక టంగుటూరి ప్రకాశం పంతులు కనిపించాడు, ఒక బూరుగుల రామకృష్ణారావు కనిపించాడు. వీరంతా త్యాగానికి ప్రతిరూపం వారంతా. ఈరోజు రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించిన తర్వాత ఈ పది సంవత్సరాలు త్యాగంతోనూ నిస్వార్థ రాజకీయాలతో అసలు రాజకీయాలకే కొత్త నిర్వచనం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. మా ఇద్దరికి భావ స్వరూపంలో కలిసి చాలా సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్నప్పటికీ నేనైతే పోటీ చేయలేనని చెప్పాను, నేనైతే మీకు సహకరిస్తాను, కలిసి పనిచేస్తాను అనుకున్నా కానీ పోటీ చేస్తానని అయితే అనుకోలేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో స్థాపించినప్పుడు మీ అందరికీ తెలుసు, అప్పుడు రాష్ట్ర విభజనలో రాష్ట్రం పూర్తిగా నష్టపోతున్నటువంటి పరిస్థితిలో విభజన జరిగితే ఆ నష్టాన్ని పూడ్చాలి కాబట్టి నష్టాన్ని పూడ్చే విధంగా రాజకీయ అనుభవం, పరిపాలన దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చారు. అదేవిధంగా కేంద్రంలో మోడీ లాంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉంటే దేశం పురోభివృద్ధి సాధిస్తుంది, ప్రపంచ దేశాల్లోనే అత్యంత ప్రతిభావంతమైన దేశంగా ఈ దేశం మారుతుందనేటువంటి ఆలోచనతో ఆ కూటమిలో భాగస్వాములై మోడీ గారి పిలుపు మేరకు ఆ రోజు కూటమి విజయానికి కారకులయ్యారు. ఇక ఒక్క విషయం ఆలోచించండి, కూటమి విజయం కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పడ్డాయి రెండు వేల పద్నాలుగులో ఐదు సంవత్సరాలు ప్రభుత్వాలు చేశాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్క పదవి కూడా తీసుకోలేదు. మీరు వాళ్ళ జై చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, దానికి కారణభూతులు కూడా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తా, రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితోనే కలిసి పోటీ చేసి ఉంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి ఉండేవారు. ఈ రోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు కూటమితో పోటీ చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ దానికి కూడా పవన్ కళ్యాణే కారణం. పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉంటే ఈ కూటమితో ఆ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చేవాడు కాదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఈయన పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దోషం ఆపండి, మీరు కానీ మీ పార్టీ నాయకులు కానీ సిద్ధాంతపరంగా మాట్లాడండి. మీరు ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి. మీరు ముఖ్యమంత్రి అవడానికి కారణం పవన్ కళ్యాణ్. అభివృద్ధి సాధించాలని మద్దతు ఇచ్చారు తప్పితే తన రాజకీయ ప్రయోజనాల గురించో, తన మత మంత్రి పదవి తీసుకోవాలనో, లేక కేంద్రంలో మంత్రి పదవి తీసుకోవాలనో, ఇక్కడ పదవులు తీసుకోవాలనో ఆయన ఏ రోజు ఆలోచించలేదు. ఆ ఐదు సంవత్సరాలు తను అలాగే ఉన్నారు. తర్వాత ఐదు సంవత్సరాలు కూడా పోరాటం చేశారు. పది సంవత్సరాలు సుదీర్ఘ పోరాటంలో రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు నేను ఎవరిని చూడలేదు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు కూడా తను స్వతంత్రంగా వెళ్ళి తను స్వతంత్రంగా పోటీ చేసి రేపు అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ తను అటువంటి అవకాశాలు తీసుకోలేదు. ఎటువంటి అవకాశం కూడా ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచనతో, ప్రజల ఓట్లు చీలిపోకూడదు అనేటువంటి ఆలోచనతో ఈ దుష్ట ప్రభుత్వాన్ని, ఈ కక్ష సాధింపు ప్రభుత్వాన్ని, ఈ దుశ్చర్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, దోపిడీ చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మార్చాలి, కూలదీయాలి, కూకటి వేలుతో పెకిలించాలనేటువంటి ఆలోచనతో ఆయన మళ్ళీ మరొకసారి త్యాగానికి మొదలుపెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు మొట్టమొదటి వ్యక్తి స్పందించింది శ్రీ పవన్ కళ్యాణ్ గారు. స్పందించడమే కాదు, ఆ రోజు జైలుకి వెళ్ళి కలిసి జైలుకి వెళ్ళి కలిసి అక్కడ జైలు దగ్గర అనౌన్స్ చేశారు, మేము కూటమిగా కలిసి పోటీ చేస్తాం అని చెప్పి ప్రకటించడమే తెలుగుదేశం పార్టీకి వెయ్యేళ్ళు మనం వచ్చింది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బీజేపీ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ.